హాయ్ అండి, వాళ్ళు వచ్చేసి మా బాబు లేడండి. ఈ వీడియో వచ్చేసి రేపు వదులుతానండి నేను. అంటే ఇవాళ ఏ వారం? బుధవారం. ఇవాళ బుధవారం అండి. బాబుకి ఎగ్జామ్ ఉందన్నా కదా, ఇవాళ 8వ తారీఖు ఎగ్జామ్ ఉందని చెప్పా కదా. బాబు ఎగ్జామ్కి ఉదయాన్నే వెళ్ళిపోయిండు. కాస్త బాబు లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. ఈ డేక్ష అయితే అస్సలు కదలట్లే నాకు. ఇక అందుకని వీటికి సపరేట్ సపరేట్ చేసేద్దాంలే అనేసి అనుకుంటున్నా. అలా చేస్తే కుదిరిద్ది కదా, అందు గురించి. బాగా వేడిగా ఉంది. అన్నమేమో నిద్రపోతుందండి. నేను మార్నింగే వండేసా, ఎందుకంటే మళ్ళీ నేను షాప్కి వెళ్ళిపోవాలి కదా, అందు గురించి. వచ్చేసరికి లేట్ అయిపోతుంది, అదే చల్లారిపోయి ఉంటుంది కదా, అందు గురించి.
మనకు దమ్మా బుడ్డి బుద్ధిలే వద్దా? రాణమ్మ రాలేదుగా, రాణమ్మ కాడికి అక్కడికి వెళ్ళి పెడదాం. అమ్మో, అరే బుడ్డి పిల్లలు చూడు ఒకసారి. అమ్మ అమ్మ వస్తున్నా ఉండండి. ఇంత ఇదిగో బుడ్డిరా. ఓ అమ్మ అన్నీ పోయినాయి, తాగేస్తున్నారు. ఇంకేమన్నా తాగు బుడ్డి, నువ్వు తాగు. ఆయ్ నువ్వు ఇలా పెట్టిన తర్వాత అటు వెళ్ళేసేసి విజిలేసి అనుకో, వాళ్ళు వచ్చేస్తారు తక్కిన వాళ్ళు. ఇంకో నువ్వు తిను. ఇదిగో ఇది తీసుకెళ్ళి వెయ్యి, ఇస్త్రాకులు వేసేసేయాలి వాళ్ళకి. ఇదిగో ఇంకొకసారి విజిలేసే వాళ్ళే వస్తారు. ఇక్కడ వినపడుతుంది, అక్కడికి వెళ్ళే పిలువ దాంట్లోనే ఉంటున్నారు వాళ్ళు, తుప్పల్లోనే. ఈ సౌండ్లకి వాళ్ళకి వినపట్ల. ఓ అక్కడ దాకా వెళ్ళి కాస్త బాగుంటే సరే పట్టుకో మరి. బుడ్డమ్మలు తీసుకొస్తాను పెడిగ్రీ మీకు, సరేనా? అయిపోయింది పెడిగ్రీ, సరేనా? ఒక్క 4 రోజులు టైం ఇవ్వండి నాకు, ఓకేనా? ఆర్డర్ పెడతాను నేను. ఆర్డర్ పెట్టడం, విజయవాడ వెళ్తే అటు తీసుకొస్తాను మీకు పెడిగ్రీ, సరేనా పిచ్చి తల్లి? ఇంకో ఎక్కువ ఇప్పుడుదే తినేది.
ఉండు ఉండు, మీ పెడతా ఉండు. అమ్మా దమ్మా బుడ్డిగద్దా అమ్మ ఓన్ అమ్మ వాడి సపరేట్ పెట్టాలేమో ఆ బుడ్డోడికి. ఆమె కొత్తగా జాయిన్ అయింది కదా, రాడు వీళ్ళు తినేవారు రా పాపం. అమ్మా అరే మళ్ళీ దాన్ని తినేవట్లేదురా అది మళ్ళీ అంతా ఉండు ఉండు పెడతా. అసలు గొరికిందేమో వాడు ఆ బుడ్డిదాన్ని పెట్టు. గొరికిన వాళ్ళు ఏం చేయకుండా ఒట్టిదానికి కలికి వెళ్ళి పోట్లాడితే అమ్మా దాన్ని విట్రా మయ్యి చూడు ఎంత చక్కగా ఉండవు. అమ్మ అందగడికి పెట్టు. అరవద్దు అరవద్దు అని చెప్తున్నా నేను. పద్ధతిగా తిను. అతిను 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 గోల గోల అసలుకి. ఎవరు కొలు తిని బుడ్డిలు బుడ్డి పిల్లలు ఏదన్నా అంటే బాగోదు అసలుకి. అందరినీ హ్యాండిల్ చేయలేను నేను. ఆ బుడ్డిలు మీకు కూడా పెడతా ఉండు. ఆగు నా చేయి కుదరట్లేదు. మళ్ళీ వాళ్ళు వస్తారు ఇప్పుడు గోల గోల అయితే. ఆగు బుడ్డిలు ఇదిగో ఇదిగో వీళ్ళందరూ ఒక చోట కాడికి వస్తున్నారు, అంతకుముందు రాలేదు. మళ్ళీ తెల్ల పిల్లలు కూడా ఉన్నారుగా. ఇదిగో ఇట్రా ఇట్రా. అదంతేలే కంచెల పిల్ల. నిన్న తల్లి వాళ్ళిద్దరూ తిట్టుకున్నారు పిల్లలు. బుడిదాన్ని తల్లి తిట్టింది, అలిగి కూర్చొని వెళ్ళి స్తంభం కాడ తిన్నది. అందగత్తకి అలుగుడు ఎక్కువ. డబ్బుటి ఎందుకు ఇట్రా సర్లే కనరా తిన్ను తిన్ను. చూడు ఎలా చూస్తుందో. ఏదైనా పద్ధతి పద్ధతే పిల్ల. అన్నం అందగత్త కదా మరి, అందంగా ఉన్న వాళ్ళు అలాగే చేస్తారు. నైస్గా తింటది అందగత్త. ఇది కూడా అందగత్త, నైస్గా తింటది. అన్నం తిరగదా తల్లె, ఆడు తినే వరకు అదే చెయ్యి. నువ్వు ముందు అన్నం తిను, అన్నం తిన్న తర్వాత నాతో ముచ్చట్లాడండి. బెటరా ఆమెకిచ్చే బుడిదానికి. సరే కొంచెం అడంగి ఎడంగి విజిలేస్తావా? ఇంకిద్దరు అన్న వస్తారేం విజిలే. నువ్వు ఎక్కడ ఉండాను సరే ఎక్కడ ఉండి ఉంటారు. అసలు ఆటో కూడా వెళ్ళదు కదా లోపలికి. తిను తిను నువ్వు తిను. ఇదిగో పోటీలు పడమాకండి. తల్లి కూతురులో పక్క తింటున్నారు. ఇంకోరా ఎవరు తినండి. తిను తిను.
వాళ్ళే తింటారు, వాళ్ళు తింటారులే, మనం వెళ్ళిపోదాం. ఇంకోటి ఏది? దా దా ఇట్రా దా బుడ్డమ్మ. తల్లి వెనకాల తింటదిరా ఎప్పుడైనా పిల్లలు తిన్నాక. ఇట్రా నువ్వు తిను బుద్ధులు. అందరు ఉన్నారు ఇవాళ. అదే తిన్న కాస్త చల్లబడింది కదా, అందుకనే వీళ్ళకి కాస్త ప్రశాంతంగా ఉంటుంది ఇవాళ. లెగు బుడ్డి.
రాదు పిల్ల.
అసలు రాదు. అదే మా అమ్మ కాడున్నంత ఉంది. మా అమ్మ కూడా అంతే, పొగరు ఎక్కువ, అసలు మనుషులు లెక్క చేయదుగా. కట్టే ఈ బుడిది కూడా అంతే చేస్తుంది. దా, నేనే నీ దగ్గరికి రావాలా చెప్పు? నువ్వు మా అమ్మకిలా తయారవుతున్నావా? అందుకత్తను ఎవరు వదిలేశారు సన్ని? మరి ఎవరు లేరా? వెళ్తుందా? ఎవరు లేరుగా, మర్చిపోయారా? దా. సర్లే తిను, మన ఇంటి దగ్గర లాగానే చేస్తారు ఇటు కూడా. ఇంకో మజ్జిగ తాగుతా ఉండండి, నేను మళ్ళీ వచ్చి ప్లేట్లు తీసుకుంటా. ఆగుబుడ్డి, ఎవరు వాళ్ళు పెడతా ఉండి. ఇంకో ఇప్పుడు దానికి సరే. పెడతా ఉండు, పెడతా ఉండు, పెడతా పెడతా. ఇదిగో బుట్టి, నువ్వు తింటా ఉండు చెప్తా. అమ్మా తల్లికి పెట్టలే. సరే సరే సరే. సరేలే, తినే తక్కువనా ఆరాటం ఎక్కువ. ఇటురా. అమ్మా పేపర్లు ఏ ఉన్నాయి ఇక్కడ. పాపం తిరిగి తిరిగి అలసి.